అనుకుంటాం కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎంతైనా కానీ అమ్మలకి పని ఎక్కువేనండి, బాగా పని ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఏదో ఏదో చేయాలి, ఏదో చేసి పెట్టాలని ఆత్రం వాళ్ళకి, వద్దంటే వినరు. ఇప్పుడేమో ఎందుకు మనం మనకు వచ్చిందే మనం చేసుకుంటాం, అయినా కానీ వాళ్ళ చేతులతో చెయ్యాలంటే చేస్తేనే వాళ్ళకి తృప్తి అన్నమాట. ఇక్కడ చూడండి మా అమ్మ మాకేమేం పనులు అప్పగించిందో. ఇదో మా పెన్నమ్మ నేను కలిసి ఇదిగో గోంగూర ఒలవమనేది, గోంగూర పచ్చడి చేసి పంపించాలంట. దాని తర్వాత గోరింటాకు కోసుకొచ్చింది. ఆ తర్వాత కరివేపాకు ఎత్తుకెళ్ళడానికి కోసుకొచ్చింది. ఇంకో విషయం ఏంటంటే అమ్మ వేసిన చెట్టుకి ఇది అమ్మ కాసిందంట, డ్రాగన్ ఫ్రూట్ కాసిందంట, అది కోసుకొచ్చింది.
చోటు కాసింది.
గార్డెన్ తీద్దాం అనుకున్నాను, అవ్వలేదు. సరే నేను పిన్నమ్మ కూర్చొని భార్యాభర్తలు సినిమా చూస్తూ ఈ పనులు చేస్తున్నామన్నమాట.
కన్నే బండేసిపోతాయి.
అమ్మ ఒలవమనింది, అందుకని నాకు అనిపించింది ఏంటంటే అమ్మ దగ్గరికి రావాలి అనిపిస్తుంది, కానీ ఇన్ని పనులు పెట్టుకుంటుంది మా మేము చేసుకునేదే కదా, నాకు వద్దులే అంటే వద్దులే అంటే కోపం తెలుసా, ఎవరికన్నా పని చెప్తే బాధ, కానీ మా అమ్మకి మాత్రం వద్దులే అంటే కోపం. తర్వాత మా నిన్న నిన్నొచ్చాము అటు మొన్నొచ్చాము, నిన్నేమో అటు టెంపుల్కి వెళ్ళాం కాబట్టి మా అమ్మ చేతి వంట ఏం పెట్టలేదంట అల్లుడికి. వద్దంటే వెజ్ బిర్యానీ చేస్తుంది, దాంట్లోకి ఏదో మసాలా కూర ఏదో చేస్తుంది, వద్దు మా అంటే వినట్లేదన్నమాట. మేము మార్నింగే వెళ్ళిపోతామంటే ఆపి మరీ ఇవన్నీ చేస్తుందండి. ఆమె ఆరోగ్యం గురించి నేను బాధపడాలా, చేసి పెడుతుందన్న దాని గురించి ఆనందపడాలా నాకు అర్థం కావట్లేదు. మా ఇంట్లో నాలుగు రోజులు ఉండమంటే రెండు రోజులు ఉండి నేను బా నేను వెళ్తా నేను వెళ్తానని చెప్పేసి పరిగెత్తింది. అది అమ్మలు కాదా? అందరూ అమ్మలు ఆలోచించాల్సింది ఏంటంటే బాగలేకుండా చేస్తే మీరు మీకు ఎంత హ్యాపీ ఉంటుందో ఏమో తెలియదు, కానీ మాకు భలే బాధగా ఉంటుందండి. ఏంటంటే మనం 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 ఇంకేమైనా సహాయం చేస్తే మళ్ళీ అది కూడా ఒప్పుకోదన్నమాట, ఆమె చేయాలి. తర్వాత అదే మా పిన్ని కూడా అంతే సేమ్, మర్చిపోయి మా పిన్ని కూడా సేమ్ కేటగిరీ. ఈ ఆప్యాయతలన్నీ ఈ తరంతో అంతరించిపోతున్నాయండి. మా అమ్మ మా పిన్నమ్మలు అంతవరకే ఉంది, దాని తర్వాత కనిపించట్లేదు. అక్కడక్కడ మర్చుకున్నాయి కానీ కనిపించట్లేదు. ఇంకో ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోతే అసలు ఇలా ఉండేవాళ్ళు ఉన్నారా అని అనుకుంటామన్నమాట. మా పిన్ని కూడా నాకు ఇష్టమైన ఒక ఐటము తయారు చేసి పెట్టింది, అదేందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.